ఎందరికో ఎగ్గొట్టి రుణమాఫీ చేశామని రైతన్నలను మోసం చేశారని కేటీఆర్ మండిపడ్డారు. ఇందుకు సీఎం రేవంత్పై చీటింగ్ కేసు పెట్టాలని, వానాకాలానికి ఇవ్వాల్సిన రైతు భరోసాను ఎగ్గొట్టారని అన్నారు. ఇంత దిగజారుడు ముఖ్యమంత్రిని ఎక్కడా చూడలేదన్నారు. రేవంత్ చేస్తున్న మోసాలకు గిన్నిస్ బుక్ వాళ్లు కూడా ఆశ్చర్యపోతున్నారన్నారు. revanth reddy పిచ్చి పిచ్చి మాటలు మానేయాలి, ఆయన మానసిక స్థితి సరిగ్గా లేనట్లుందని ఎద్దేవా చేశారు. ఆయన కుటుంబ సభ్యులు దీన్ని గమనించాలని కేటీఆర్ విమర్శించారు. నిన్న పార్టీ సమావేశంలో యథాలాపంగా చేసిన వ్యాఖ్యల వల్ల సోదరీమణులకు మనస్తాపం కలిగితే నేను క్షమించమని కోరాను. అదీ నా హుందాతనం. నా అక్క చెల్లెమ్మలను కించపరిచే ఉద్దేశం ఎప్పుడూ లేదు. రేవంత్ రెడ్డికి అదే సంస్కారం ఉంటే మహిళా శాసనసభ్యులను విమర్శించిన దానికి క్షమాపణ చెబుతారా? సెప్టెంబర్లో నాతో సహా మా పార్టీ నేతలంతా ఇతర రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల పనితీరుపై అధ్యయనం చేసేందుకు వెళ్తాం. తెలుగుదేశం, వైసీపీలలో మంచి ఉంటే స్వీకరిస్తాం అని కేటీఆర్ వివరించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేపట్టిన అభివృద్ధిని, పనులను అబద్ధాలతో కొట్టేసే ప్రయత్నం చేసిన నాలుగు కోట్ల తెలంగాణ ప్రజానీకం మిమ్మల్ని ఎప్పటికీ విశ్వసించదని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి విమర్శించారు.